జగన్ పాలనలో రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారని తెదేపా సీనియర్ నేత వర్ల రామయ్య విమర్శించారు. జగన్ బినామీ కాంట్రాక్టర్ల చెల్లింపుల కోసం కేంద్ర పరిమితిని మించి అప్పులు చేశారన్నారు. R.B.I. ద్వారా రేపు తెస్తున్న 4,000 కోట్ల అప్పులను తన సొంత గుత్తేదారులకే జగన్ పంచిపెట్టబోతున్నారని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశారని చెప్పడానికి చాలా బాధపడుతున్నా. ఆయన బినామీ కాంట్రాక్టర్లకి చెల్లించటం కోసం ఆయన పరిమితికి మించి అప్పులు చేశారు. ఏప్రిల్ 2 నుంచి రేపటి వరకు, రేపు రాబోయే 4,000 కోట్లతో లెక్కిస్తే 25,000 కోట్ల రూపాయలు ఈయన అప్పుగా తీసుకొచ్చాడు. నిన్న జూన్ 1 తారీఖుకి FRBM కేంద్ర ప్రభుత్వం పరిమితిని కూడా దాటిపోయింది అప్పుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నేను అడుగుతున్నా ఈ రోజున సిఎస్ని, ముఖ్యమంత్రిని కూడా, ఈ 25,000 కోట్ల రూపాయలు రేపు వచ్చేదాంతో కూడా కలిపి, లేకుంటే దాన్ని పక్కన పెట్టి 21,000 శ్వేతపత్రం రిలీజ్ చేస్తారా మీరు? ఏ కాంట్రాక్టర్కి ఇవ్వాలి, ఏ కాంట్రాక్టర్ క్యూలో ఉన్నారు, మీరు ఎవరికి చెల్లించారు, ధైర్యం ఉందా, చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రోజున డీజీపీ గారికి నేను తెలియజేస్తున్నా, సజ్జల, పేర్ని నాని, మచిలీపట్నం వీళ్ళిద్దరి మూమెంట్స్ మీద అన్అబ్ట్రూజివ్ వాచ్, వాళ్ళిద్దరు ఫోన్లు కూడా నిఘాలో పెట్టాలా. నిఘా శాంతి భద్రతలకు భంగం కలిగిస్తారు కనుక అతను నోటితో అతనే అన్నాడు, a case is registered against him. ఈ కేసు రిఫరెన్స్ పెట్టి you can go for his phone tapping. చివరగా ఈ 4,000 కోట్ల రూపాయలు రేపు ఏదైతే R.B.I. బాండ్స్ను వేలం వేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నాయో 4,000 కోట్లు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టొద్దు, దాన్ని అలాగే ఉంచాలి, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని చేపడుతుందని చెప్పి కూడా తెలియచేస్తూ, అందులో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా కూడా you have to face an enquiry, CS and finance secretary. మీరు ఇవి ఇస్తే మీ కమిషన్ల కోసం అని చెప్పి తేటతెల్ల అవుతుంది కనుక kindly don't do it. Thank you.